వంద రోజుల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం తీరును ఎండగడతామన్న బీఆర్ఎస్ ఆ దిశగా కార్యాచరణను రెడీ చేసిందా? రైతు సమస్యలపై పోరాటం చేపట్టి కాంగ్రెస్ బీజేపీలను టార్గెట్ చేస్తున్న బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల కోసం ఇదే ఎజెండాతో ముందుకు సాగనున్నట్టు తెలుస్తోంది.
తెలంగాణ అధికార కాంగ్రెస్ పార్టీకి వంద రోజుల సమయం ఇస్తామని, ఆ తర్వాత ప్రభుత్వ తీరును ఎండగడతామని విపక్ష బీఆర్ఎస్ నేతలు గతంలోనే క్లారిటీ ఇచ్చారు. చెప్పినట్టుగానే వంద రోజులు పూర్తి కావడంతో కాంగ్రెస్ ప్రభుత్వంపై పొలిటికల్ అటాక్ మొదలుపెట్టినట్టు కనిపిస్తోంది. రాష్ట్రంలో పలు చోట్ల నీరు లేక పంటలు ఎండిపోవడంతో ఇదే అంశంపై బీఆర్ఎస్ పోరుబాట పట్టింది. ఇప్పటికే పలు ప్రాంతాల్లో ఎండిన పంటలను పరిశీలించారు బీఆర్ఎస్ నేతలు. ప్రభుత్వం వెంటనే రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. తాజాగా ఇదే అంశంపై రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు బీఆర్ఎస్ నాయకత్వం సిద్ధమవుతున్నట్టు కనిపిస్తోంది. రైతులెవరూ పంట రుణాలు చెల్లించవద్దని, ఈ విషయంలో బీఆర్ఎస్ రైతులకు అండగా ఉంటుందని పార్టీ ముఖ్యనేత మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఈ విషయంలో ప్రభుత్వం స్పందించకపోతే లక్ష మందితో సెక్రటేరియట్ను ముట్టడిస్తామని ఆయన హెచ్చరించారు.
మరి రైతు రుణమాఫీ జరిగేదాకా కూడా బీఆర్ఎస్ పార్టీ రైతులకు అండగా ఉంటుందని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. అవసరమైతే ఈ ప్రభుత్వం ముందుకు దిగిరాకపోతే, ఈ ప్రభుత్వం స్పందించకపోతే రాష్ట్రంలోని లక్షలాది మంది రైతులతో సెక్రటరేట్ ముట్టడించడానికి కూడా బీఆర్ఎస్ పార్టీ వెనుకాడదని చెప్పి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా.
మరోవైపు ఈ అంశాన్ని ఈ పార్లమెంట్ ఎన్నికల్లోనూ అస్త్రంగా మార్చుకునేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తున్నట్టు ఆ పార్టీ నేతల మాటలను బట్టి అర్థమవుతోంది. రైతులను రాష్ట్రంలోని కాంగ్రెస్, కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని, ఏ ముఖం పెట్టుకుని వాళ్లు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడుగుతారని హరీష్ రావు ప్రశ్నించారు.
ఏ మొహం పెట్టుకొని రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు అడుగుతారు? ఏ మేము మీకు నోటరీ డాక్యుమెంట్లు ఇచ్చి మేము బాండ్ పేపర్ల సాక్షిగా రాష్ట్రంలో రైతుల్ని మోసం చేసినాం, మా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని అడుగుతారా? పదేళ్లలో ఎప్పుడు లేని విధంగా ఇరవై లక్షల ఎకరాల్లో పంటలు ఎండబెట్టినందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని అడగడానికి వస్తారా? నీటి నిర్వహణలో వైఫల్యం చెందాం, కరెంటు సరిగా ఇవ్వలేకపోయాం, మీ మోటార్లు గాలబెట్టాం, ట్రాన్స్ఫార్మర్లు కాలిపోయి రైతుల మీద అదనపు భారం పడ్డందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని అడగడానికి మీరు గ్రామాల్లోకి వస్తారా అని నేను అడుగుతా ఉన్నా.
మొత్తానికి పార్లమెంట్ ఎన్నికల ముందు రైతుల సమస్యలపైనే పోరాటం చేపట్టాలని, ఈ క్రమంలో కాంగ్రెస్, బీజేపీలను టార్గెట్ చేయాలని బీఆర్ఎస్ యాక్షన్ ప్లాన్ రెడీ చేసినట్టు కనిపిస్తోంది.